నాకు తెలిసి ఇలాంటి వీడియో ఎవరు చేసి ఉండరు. ఫర్ the first time నేనే చేస్తున్నా. అదేంటో తెలుసుకోవాలంటే వీడియో ఎండ్ వరకు అయితే చూసేయండి. ఫర్ the first time నేను ఈ ఐటెం ట్రై చేయబోతున్నా. మీరు ఎవరు ట్రై చేయకండి. ఇది నిపుణుల పర్యవేక్షణలో అయితే జరుగుతుంది. ఇప్పుడు నేను ఖాళీగా ఉన్నాను, ఏదైనా కొత్త ఐటెం ట్రై చేయాలా, అది కూడా మన ఇండియాలో ఏ కంటెంట్ క్రియేటర్ ట్రై చేయకూడదు ట్రై చేయాలనేసి నేనైతే కొత్త ఐటెం అయితే ట్రై చేయబోతున్నా. మీరే చూసేయండి.
పిచ్చోళ్ళ గురించి వెంటనే కానీ లైవ్ లో ఇదే చూడటం.
తో పాటు జెమ్స్ అలాగే షార్ట్స్ తీసుకొని ట్రై చేయబోతున్నా. ఫైనల్ గా నేను ఎక్స్పెక్ట్ చేస్తున్నట్టే వస్తూ ఉంది, ఒకసారి చూసేయండి. కానీ నా మనసులో ఒక మాట ఉంది, మీకు చెప్పాలనుకుంటున్నా, మీరే వినండి. దీనమ్మ తలుచుకుంటే భయం వేస్తుంది భయ్యా. కాకుండా ఒకసారి శ్రీరంగానికి ఇచ్చేసి టేస్ట్ ఎలా ఉందో అడుగుదాం. దా దా, దా. పని చేసుకుంటాడు. రేయ్ మ్యాగీ ట్రై చేయి. తింటాంలే, ఫస్ట్ నువ్వు తిను. ఎట్టుంది టేస్ట్?
గింజలు ఒకటి.
మన ఇండియాలో రేర్గా దొరికే ఐటెంని నేనే ట్రై చేసి నేనే తిన్నాను కాబట్టి మీకు రివ్యూ చెప్తాను, చూసేయండి.
సాయిరామ్ సాయిరామ్ సాయిరామ్.
నేను తిన్నానని మీరు ఎవరు ట్రై చేయకండి. ఓకే మరి పోయేస్తా.